అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్. నిన్న సుప్రీంకోర్టు ఒక సంచలన నిర్ణయాన్ని ప్రకటించింది. 3 నెలల్లోపు తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద ఉన్న అనర్థ వేటు విషయంలో ఒక డెసిషన్ తీసుకోవాలని చెప్పేసి స్పీకర్కి సూచన చేసింది. ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారు? ఎందుకంటే టెక్నికల్గా పార్టీ మారలేదు అని చెప్పడానికి కూడా అవకాశం లేని ఎమ్మెల్యేలు ఒకరిద్దరు ఉన్నారు. ఎగ్జాంపుల్ ఖైరతాబాద్ దానం నాగేందర్ కావచ్చు, స్టేషన్ ఘన్పూర్ కడియం శ్రీహరి కావచ్చు. ఎందుకంటే వీళ్ళు పార్టీ మారినట్టు ఎవిడెన్స్ క్లియర్గా కనపడుతున్నటువంటి సమయంలో ఖచ్చితంగా ఒకరిద్దరి మీద కాసేపు వేటు పడే అవకాశమే ఉంది అనేటువంటి వార్తల నేపథ్యంలో తెలంగాణలో ఉప ఎన్నికలు, ఆల్రెడీ జూబ్లీహిల్స్లో ఎమ్మెల్యే చనిపోయారు, అక్కడ ఉప ఎన్నిక, తర్వాత స్టేషన్ ఘన్పూర్, ఖైరతాబాద్ ఈ స్థానాల్లో ఉప ఎన్నికలు. ఇప్పుడు ఈ ఉప ఎన్నికలు తెలంగాణలో మినీ సమరం కాబోతున్నాయా? మినీ సమరం అయితే ఎవరికి ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది అంటే ఏం చెప్పొచ్చు సార్?
అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవాళ తెలంగాణ రాజకీయ పార్టీలకి ముందు నొయ్యి వెనక గొయ్యిగా ఉందా? అంటే అటు అధికార పార్టీ కాంగ్రెస్ కానీ, ఇటు ప్రతిపక్షం బీఆర్ఎస్ కానీ, మరియు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కానీ, మరి ఇప్పుడు ఈ 10 స్థానాల్లో ఎన్నికల్ని ఫేస్ చేయటానికి 3 పార్టీలు సిద్ధంగా ఉన్నాయా?
అవును
ఎందుకంటే ఇవాళ మనం తీసుకుంటే సుప్రీంకోర్టు ఏమని చెప్పింది? స్పీకర్ని స్పష్టంగా నిర్దేశించింది.
అవును.
స్పీకర్ అధికారాలు ఇవాళ మీరు ట్రిబ్యునల్గా మీ పవర్స్ ఉన్నప్పుడు మీకు అసలు మీకు కాన్స్టిట్యూషన్ ప్రొటెక్షన్ ఉండదు, రాజ్యాంగ రక్షణలు కూడా మీకు ఉండవు. ట్రిబ్యునల్ చీఫ్గా నువ్వు ఉన్నప్పుడు ఇక నువ్వు తీర్పే చెప్పాలి. యాక్చువల్గా ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎన్నాళ్ళైంది? 19 నెలలు అవుతాను.
19 నెలలు. అవును
ఇప్పుడు ఇదొక 3 నెలలు గడువు ఇచ్చింది. అంటే మనం కాలయాపన చేస్తే 3 నెలలు కాలయాపన చేయొచ్చు, అంటే 22 నెలలు. నోటిఫికేషన్ వచ్చింది అనుకో, నోటిఫికేషన్ ఎన్నాళ్ళు ఉంటుంది? ఒక 2 నెలలు ఉంటుంది షెడ్యూల్. అది నామినేషన్లు లేకపోతే విత్డ్రాలు, స్క్రూటినీ, ఇదంతా ప్రాసెస్.
అవునవును,
నీకు 2 నెలలు అంటే 24 నెలలు, 2 సంవత్సరాలు అయిపోయినట్టు.
2 సంవత్సరాలు అంతే.
అంటే గెలిచే ఎమ్మెల్యేలు ఇంకా 3 ఏళ్ళు అనమాట. ఇప్పుడు ఆ 10 స్థానాల్లో గెలిచే ఎమ్మెల్యేల యొక్క టైం పీరియడ్ 3 ఏళ్ల కాల వ్యవధికి ఉన్నట్టుగా. మరి ఫేస్ చేయటానికి బీఆర్ఎస్ సిద్ధంగా ఉందా?
అవును
ఈ ఎన్నికల్ని ఫేస్ చేయాలంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? బహుశా ఈ మారిన వాళ్ళకే టికెట్ ఇవ్వచ్చు. కాంగ్రెస్ ఈ మారినటువంటి అరికపూడి గాంధీ, లేకపోతే సంజయ్ కుమార్, కృష్ణమోహన్ రెడ్డి, మొత్తం వీళ్ళకే ఎవరు పోచారం శ్రీనివాసరెడ్డి, బహుశా ఆయన దిగకపోతే ఆయన కొడుకుని పెట్టుకోవచ్చు.
అంతే.
మరి మీకు క్యాండిడేట్స్ కొత్త వాళ్ళని తెచ్చుకోవాలి. ఎవరు? బీఆర్ఎస్. అసలే లుక్కలుక్కలు. కవిత మరి అసలు ఆమె మీద సస్పెన్షన్ అంటున్నారు త్వరలో. ఏది కవిత మరి గీత దాటి వాళ్ళ కవితే మరి బీఆర్ఎస్పై తిరుగుబాటు జెండా ఎగరేసిన దీంట్లో బీసీ జనగణన మీద మీ ఒపీనియన్ ఏంటంటది?
అసలు లీకులు అన్నది, నేను రాసిన లెటర్ మా నాన్నకి ఎవరు లీక్ చేశారు అన్నది, ఇద్దరు వాళ్ళ మధ్య ఒక పెద్ద కోల్డ్ వార్ కాదు, నీకు డైరెక్ట్ వార్ అయిపోయింది.
అవును. అవును.
చెల్లి అన్న మధ్య కేటీఆర్ వర్సెస్ కవిత. ఈ పోరాటంతో మరి బీఆర్ఎస్ 10 మందిని గెలిపించుకోగలదా?
కానీ బీఆర్ఎస్ ఫైట్ చేస్తుంది కదా సార్ బై ఎలక్షన్స్ కోసం. బీఆర్ఎస్ఏ కావాలని కోరుకుంటుంది కూడా బై ఎలక్షన్స్.
అదే ఇప్పుడు ఏది తన కోరికే తన మెడకు చుట్టుకుంటుందా? ఇప్పుడు అనవసరంగా నేను పిటిషన్ వేసాను రా నాయన అని తలగొట్టుకునే పరిస్థితి కేటీఆర్కి వస్తుందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మరి 2 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఈ ఎన్నికలే కనుక వస్తే మరి అది లిట్మస్ టెస్ట్.
ఇంకోటి కూడా ఉంది సార్, బీఆర్ఎస్ పార్టీ ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీ బై ఎలక్షన్స్ మీద ఎదిగిన పార్టీ. ఉప ఎన్నికలే ఆ పార్టీకి ఊపిరి. ఆ ఉప ఎన్నికల్లో అది గెలవటానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అందులో గవర్నమెంట్ మీద చాలా యాంటీ ఇన్కన్వెన్సీ ఎక్కువ ఉన్న సమయం ఇది బీఆర్ఎస్కి అడ్వాంటేజ్ కాదా అంటే?
అంటే అది టీఆర్ఎస్, ఇది బీఆర్ఎస్.
<laughs>
ఇప్పుడు వాళ్ళ ఉనికిని కోల్పోయారు. వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి ఆ తెలంగాణ అనే పేరు తీసేసుకోవటమే ఆత్మహత్య సదృశ్యమని కదా. నేల విడిచి సాము చేశారు. ఉట్టికి ఎక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కాలని చూసినట్టుగా నీకు 4 రాష్ట్రాల్లో మేము పోటీ, నేనే ప్రధాని, మహారాష్ట్రలో లేకపోతే వాళ్ళందరినీ తీసుకొచ్చి గులాబీ కండువాలు కప్పుతూ ఉండేవాడు. కర్ణాటక, నాగపూరు, షోలాపూరు.
<laughs>
ఇప్పుడు ఏంటి ఇక్కడ పరిస్థితి? ఇక్కడ మనం ఏంటంటే సరే బీఆర్ఎస్ తీసి పక్కన పెట్టి మనం కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీల అమలు, ప్రజల్లో ఏ విధమైనటువంటి ఇది వచ్చింది.
అవును.
ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్ ఈ 10 కూడా ఎక్కువ రూరల్ తెలంగాణ కాదు,
అవును. అవి ఈగాక sarpanch, MPTC, ZPTC, municipal, corporation ఎన్నికలు కూడా ఉన్నాయి సార్.
స్థానిక సంస్థల ఎన్నికలు.
అవును.
స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు జనరల్గానే అధికార పార్టీకి నల్లేరు మీద నడకగానే ఉంటుంది, వ్యతిరేకత తీవ్రంగా వస్తే తప్ప. ఎందుకంటే ఇంకా 3 ఏళ్ళు టైం ఉంది. ఈ 3 ఏళ్ళు మరి లోకల్ బాడీస్కి ఫండింగ్ రావాలంటే మరి ఆ పార్టీ వాళ్ళే అక్కడ ఉంటే అది నల్లేరు మీద నడగ్గా సాగుతుంది. అట్లా కాకుండా మరి ప్రతిపక్షం స్థానిక సంస్థల్లో గెలిస్తే నీకు ఫండ్స్ ఆగిపోయే పరిస్థితి ఉన్న దీంట్లో అసలు ఇప్పుడు రేవంత్ రెడ్డి లేకపోతే కాంగ్రెస్ పార్టీ మేము ఇంత చేసామని వెళ్ళాలనుకున్నా రేపు పొద్దున వాళ్ళకి హైడ్రా ఒక గుదిబండ అయ్యే అవకాశం ఉంది.
అవును, ఖచ్చితంగా సార్.
సిటీలో వాళ్ళు ఎలక్షన్ ఫేస్ చేయాలంటే మరి ఇళ్ళు కూలగొట్టారని అదని ఇదని దీంట్లో వ్యతిరేక ఓటు ఎటుపోతుంది. ఇప్పుడు బీజేపీ పరిస్థితి ఎలా ఉంది?
ఆ బీజేపీ సంసిద్ధంగానే ఉన్నట్టు కదా సార్ పార్టీ.
ఇప్పుడు బీజేపీ ఇప్పుడు ఏంటంటే అటు కాంగ్రెస్ బీఆర్ఎస్ పోరు కాస్త నీకు బీజేపీకి మరి మేలు కలిగే అంశమా? ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకి 8 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి, 8 ఎంపీ సీట్లు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఈ 10 కూడా బీజేపీ ఖాతాలో పడే అవకాశం ఉందా?
అంటే దీన్ని బీజేపీ క్యాష్ చేసుకుంటుందా అనుకుంటే మరి బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నిక అది కూడా కొంత గడబిడ అవుతారు.
అవును,
ఏది అసలు అప్పుడు బండి సంజయ్ని తీసేయటం వల్లే మనం అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయామన్నారు.
ఇప్పటికీ అది ఉంది సార్ ఆ వాదన ఇప్పటికి.
సరే, బండి సంజయ్కి మరి మంత్రి పదవి ఇచ్చారు, కిషన్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చారు. కానీ కలిసి పార్టీని నడపడంలో ఇవాళ బీజేపీ ఏపీ నాయకత్వం సక్సెస్ అయిందా అంటే మనకి ప్రశ్నార్థకం. ఇప్పుడు రాజాసింగ్ ఉదంతం,
ఇప్పుడు ఇక్కడ కూడా సార్ రాజసింగే కదా సార్, ఈటల రాజేందర్ వర్సెస్ బండి సంజయ్ ఇప్పటికీ ఫైట్ నడుస్తుంది వాళ్ళ పార్టీలో.
ఏది అసలు అది అసలు మనం బీజేపీ చరిత్రలో ఇలాంటి హిస్టరీ మనం చూడలా, వినలా.
అవును
ఏది ఇట్లా నాయకులు అధికారం కోసమో పోస్టుల కోసమో ఒకళ్ళ మీద ఒకళ్ళు గుప్సీలు పడటం మొదటిసారి చూస్తున్నాం బీజేపీలో. ఏదైనా ఇక్కడ మాత్రం ముందు నుయ్యి వెనక్కు గొయ్యి అన్నది అదే. ఇప్పుడు స్పీకర్ దీన్ని కాలయాపన చేస్తే మళ్ళా ఏం చేస్తారు, మళ్ళా పిటిషన్ సుప్రీంకోర్టులో వేస్తారు.
అవును,
ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్సీలు మారారు, ఆ పిటిషన్ కూడా వేస్తా అంటున్నాడు కేటీఆర్ సుప్రీంకోర్టులో.
అవును.
ఇప్పుడు మరి తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ తీసుకునే నిర్ణయం పైన బై ఎలక్షన్స్ రావటం అనేది ఆధారపడి ఉంటుంది. లేదు ఈ 3 నెలల్లో ఇంకో 10 మంది మారతారా? రేవంత్ రెడ్డి మళ్ళా ఆపరేషన్ ఆకర్ష్ ఇంకోటి వాడతాడా? ఇప్పుడు ఆల్రెడీ 12 మంది 11 మంది చేరారు కాంగ్రెస్లో. ఇప్పుడు ఇంకో 10 మంది కనుక చేరారనుకో ఏమవుతుంది? చీలిక వర్గానికి గుర్తింపు. ఆ తర్వాత చీలినటువంటి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీలో విలీనం. ఇంకప్పుడు నీకు ఇవేమీ ఉండవు, ఏది ఫిరాయింపుల చట్టం రాదు, ఏమీ రానటువంటి పరిస్థితుల్లో ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ మరింత మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తనలోకి లాక్కుంటాడా, లేదు వచ్చిన వాళ్ళతో మరి రేపొద్దున ఎన్నిక్కి సిద్ధమవుతాడా? ఏదైనా రేవంత్ పనితీరు పైన ప్రజాదరణ ఉందా లేదా? ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పనితీరు పైన ప్రజాదరణ ఉందా లేదా? కేంద్రంలో బీజేపీ తెలంగాణకి మద్దతుగా నిధులు ఇస్తుందా లేదా? వీటన్నిటిపైన రేపటి ప్రజా తీర్పు మరి రంజుగా ఉండే అవకాశం ఉందన్నమాట.
Thank you sir.